హలో అండి, నేను వంకాయతోటి అలాగే ఆవకాయతోటి ఒక వంటకం చూపించబోతున్నాను. దీనికి కావలసిన పదార్థాలు వంకాయలు మధ్యలోకి చీల్చుకోవాలండి. అలాగే ఆవకాయ కారం తీసుకోవాలి మనం. ఆవకాయ ఇప్పుడుదైనా పర్వాలేదు, పాతదైతే ఇంకా మరీ మంచిది. అలాగే కొద్దిగా ఆయిల్. దీనికి ముందుగా ఆవకాయలోని కారాన్ని అందులోంచి సెపరేట్ చేయాలండి, ముక్కల్ని కారాన్ని. మనకు కావాల్సిన కారము అలాగా కావలసినంత కారం తీసుకోవాలి. మనకి వంకాయ ముక్కలకి తగినంత కారం తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ వంకాయల్ని నిలువుగా చీల్చుకోవాలి. పొడుగు వంకాయలైనా పర్వాలేదు, రౌండ్గా ఉండే వంకాయలైనా బాగానే ఉంటుంది. ఏ వంకాయలైనా పర్వాలేదు, లేతగా ఉండాలి వంకాయలు. ఆ కారం అలా సెపరేట్ చేసుకుని మనకు కావాల్సిన కారం, ఆ కారాన్ని ఇప్పుడు ముక్కల్లో కూరాలండి. లోపలికి ఒక్కొక్క ముక్క తీసుకుని మనం ఆ ఆవకాయ కారం సపరేట్ చేసుకున్నాం కదా, ఆ కారాన్ని ఒక్కొక్క ముక్క తీసుకుని అందులో లోపలికి కూరాలి. ఇది టేస్ట్ బాగుంటుందండి. అంటే మిగిలిపోయిన ఆవకాయ ఉంటుంది కదా ముందేడాది, అది నిరుడేడాది తీసుకుని అందులో ఆ కారం కూడా వాడుకోవచ్చు. బయట పడేసే బదులు మనం ఆ కారం వాడుకుని ఇలాగ కూరల్లో అది పెట్టుకోవచ్చు. వంకాయ కూర కానీ, అలాగే దొండకాయ కారం పెట్టి కూర కానీ, బీరకాయ కానీ, ఏ కాయగూరలకైనా వాడుకోవచ్చండి. నేను కొత్త ఆవకాయ తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర పాత ఆవకాయ లేదు. అందు గురించి కొత్త ఆవకాయ కారం తీసుకుని ఇలా అన్ని ముక్కల్లోనూ మనం ఇది చెయ్యాలి, నింపాలి దాన్ని. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక రకం వెరైటీ. వంకాయలు చాలా రకాలుగా వండుకుంటాం కదా, కారం పెట్టి, మెంతి కారం పెట్టి, అలాగే కొత్తిమీర కారం పెట్టి, ఇలా రకరకాలుగా ఉల్లి కారం పెట్టి వండుకుంటాం కదండి గుత్తి వంకాయ. అలాగే ఇది ఒక వెరైటీ అనమాట. అలాగే మనకి లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన ఆవకాయ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని ఇలాగా అన్నీ వంకాయ ముక్కల్లోకి కూరేసాక మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దళసరి మూకుడు పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేయాలండి. చూసారా వంకాయ ముక్కలు ఇట్టే అయిపోతుందండి. ఇది వంకాయ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మనం ఇందాక కూరుకున్నాం కదా ఆవకాయ కారం, ఆ ముక్కలు ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. అలాగే మనకి ఇందులో ఆవకాయ కారంలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి, ఉప్పు ఆల్రెడీ మనం ఆవకాయలో యాడ్ చేస్తాం కాబట్టి ఓన్లీ ముక్కలకి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. చాలా తక్కువ వేసుకోవాలి. ముందు ఇగో ఒక్కొక్కటి ఈ వంకాయ ముక్కలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి అందులో బాండీలో. ఇవి వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి, కూర రెడీ అయిపోయినట్టే. అన్నీ వేసుకున్నాక తర్వాత చెప్పాను కదా ఆల్రెడీ ఆవకాయ కారంలో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం చాలా తక్కువగా వేసుకోవాలి సాల్ట్. ఇంకా కూరలోకి మళ్ళీ వంకాయ ముక్కలకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. చాలా తక్కువ సాల్ట్ తీసుకుని మనం ఒక చిటికెడు సాల్ట్ అందులో వేసి మనం బాగా గరిటతో కలిపి కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను. గరిటతో బాగా కలిపి సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఒక 10 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత ఒకసారి కదపాలి. ఇంకొక 5 నిమిషాల్లో మనకు కూర రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి, సింపుల్గాను, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన ఆవకాయ కానీ అలాంటిది వేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టుకుని మగ్గనిచ్చాక మధ్యలో కదుపుకోవాలి. ఒక్కసారి కదిపాక ఇంకొక 5 నిమిషాలకి మనకి రెడీ అయిపోతుందండి. చూడండి, అదిగో మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవడమే మనం. ఇంకా ముక్క చాలా మెత్తగా అయ్యింది చూసారా, మెత్తబడింది ముక్క, మగ్గింది. అంతే అండి. ఒక బౌల్లో తీసేసుకుని మనం వేడివేడి అన్నంలో కలుపుకు తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర. సాల్ట్ మాత్రం చూసుకుని వేసుకోవాలండి, అదొక్కటి కరెక్ట్గా వేసుకుంటే మీకు సరిపోతుంది. చూసారా ఎలా మగ్గిందో. కొంచెం కారం లాంటిది తీసుకుని అందులో వేసేసుకోవాలి మనం కూరలో. అది కూడా అన్నంలో కలుపు తింటే చాలా బాగుంటుందండి. అందండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. ఓన్లీ ఒక 10 మినిట్స్లో కూర రెడీ అయిపోతుంది. మనం కారం కూడా ఏమి రెడీ చేయక్కర్లేదు, ఆవకాయ కారం ఉంటుంది కదా. ఒక బౌల్లో తీసుకుని ఇలాగా వేడివేడి అన్నంలో కలుపుకు తింటే చాలా బాగుంటుందండి. నచ్చిందా? నచ్చితే మీరు